ఏవండి?
ఆ ఏటో చెప్పా.
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు ఆన్సర్ చెప్పండి.
ఓ సింతేనా?
నిజానికి సీక్రెట్ కి తేడా ఏంటి?
ఆ మన పండక్కి నీకు చీర కొన్నాను కదా, అది నిజం. అదే పండక్కి నీతో పాటు పని మనిషికి చీర కొన్నాను కదా, అది సీక్రెట్ అన్నమాట. ఆ. బేబమ్మా చెప్పేదైనా.
ఏం చెప్పాలరా? ఆ? గిన్నెలు తొమ్మిది గంటరా బేబమ్మ చెప్పేదైనా. దా గిన్నెలు తొమ్మిది గంటరా రా.
హలో మాస్టర్, ఇక్కడ ఏమైనా తినడానికి టిఫిన్ ఏమైనా దొరుకుతుంది అంటారా? స్నాక్స్ అవి?
స్నాక్స్ కావాలా? ఆ, ఇదిగో బాబు, ఎదురు ఉంది కదా, అక్కడ చాలా బాగుంటాయి.
ఇక్కడండి?
అక్కడే అక్కడ.
అలాగే. ఆ? ఆ? ఆఖరికి ఈ ప్రపంచంలో చెప్పులు తినే పరిస్థితి వచ్చింది. ఆ? ఉ!
ఆయన లేరండి.
మేము ఉంటాం.
మంచిది, బయట కూర్చోండి.
ఇదిగో అమ్మాయి, అసలుగా ఎర్రగా ఉంటాను, ఎండలో కూర్చుంటే నల్లబడిపోను.
అయ్యో నిజమా? ఒక్క నిమిషం. గులాబు మరి అంటే అందరు అమ్మాయిలతో ఇలానే మాట్లాడతావు?
జడలు ఎట్టుకో. చాలా బాగుంటే తప్ప మాట్లాడను.
ఏంటండి ఈ మధ్యన రావట్లేదు, నన్ను మర్చిపోయారా?
భలేవారే, మొన్నంతా మీరే గుర్తుకొచ్చారు.
నేను ఎంత గుర్తు రాలేదు నేను మీకు?
నిన్న జూకెళ్ళలేదుగా.
మందు పెట్టాడా, మాకు పెట్టాడా, వశీకరణ చేసుకున్నాడా తర్వాత విషయం. ముందర ఆడపిల్లకి సిగ్గుండక్కర్లే, చదువుకునే పిల్లకి అట్లా వెళ్ళిపోతే నాకు తల్లిదండ్రులు అక్కర్లేదు, నాకు వీడే కావాలి, వీడే అమ్మ, వీడే నాన్న. ఏంటిది, ఎటు వెళ్తున్నాం మనం? చదువుకునే పిల్లలు కూడా ఇలా తయారవుతున్నారండి. ఇక్కడ విషయం ఆ అమ్మాయి విషయం ఒకటే కాదమ్మా, అలా చెప్పి ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేస్తున్నాడు వీడు. అమ్మాయిల్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు? అమ్మేస్తున్నాడా? వీడి వెనకాల మాఫియా ఏమన్నా ఉందా? పోలీసులు తీసుకుని వెళ్ళి నాలుగు ఉతికితే వీడి బతుకు, వీడి బండారం మొత్తం బయటపడుతుంది.
झलक दिखला जा, झलक दिखला।
నాకు తన భర్తతో వచ్చిన ఒక అందమైన అమ్మాయి ట్యాంక్ బండ్ దగ్గర కనిపించడం ఏమిటి? తను నన్ను చూసి నవ్వడం ఏమిటి? నన్ను సైగ చేసి నా ఫోన్ నెంబర్ అడగడం ఏమిటి? ఫోన్ నెంబర్ కోసం చెరుకు బండి దగ్గరికి రావడం ఏమిటి? నా ఫోన్ నెంబరు ఆ అమ్మాయికి ఇవ్వడం ఏమిటి? ఆ, ఓ మెసేజ్. ఆ, నా డార్లింగ్. ఓ సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు నేను చెప్పిన ప్లేస్కి వచ్చినందుకు thanks. ఆ, సార్, ఒక కండిషన్. మీ జేబులో ఒక పదివేలు ఉంటే ఇక్కడ పెట్టండి, లేకపోతే నా ఫోన్ నెంబర్కి గూగుల్ పే చేయండి. ఆ, ఇది డబ్బుల క్యాండిడేటా? రాత్రంతా నిద్ర లేకుండా పొద్దున్న లేసి సోగ్గా అందమైన డ్రెస్ వేసుకుని తయారై వచ్చాను. అరే, ప్రేమ అంటే ఊరికి రాదురా, డబ్బులతో వ్యవహారం రా.
నుంచి వస్తున్నారు?
మేమా తిరుపతి నుంచి వస్తుండా. తిరుపతి నుంచి.
ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
మేమా ఏం తినమ్మా
అంటే ఈ రోజు ఇప్పుడే వచ్చారా లేదంటే నిన్న వచ్చి కనుక ఉండి?
వచ్చి ఈ పొద్దు కృష్ణానదిలో మునిగేసి వస్తుండా. ఆ, మునిగేసి స్నానాలు చేసి వస్తుండా అమ్మవారికి.
మరి మీకు ఏర్పాట్లన్నీ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయమ్మా?
ఎయిర్పోర్ట్లు రాలా, ట్రైన్లు వస్తున్నాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎయిర్పోర్ట్లు రాలా, ట్రైన్లు వస్తున్నాము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
तुम्हारी गर्लफ्रेंड नहीं है ना? नहीं। तो फिर तू ऐसी जिंदगी पर।
క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లు చేస్తారు.
శేషం నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
మళ్ళీ మూసాం. నేను లెక్కల్లో వీక్లే.
ఓకే, ఇప్పుడు మీకు ఈ పాట ఎందుకు చెప్తున్నానో తెలుసా?
జీతం కోసం.
నోరు మీరా యూజ్లెస్ ఫెలో.
ఆ, నాకు పచ్చళ్ళంటే ప్రాణం. ఆ, ఈ మధ్య
ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్లి ఇటు జోలి
ఆర్డర్ పెట్టాను, వాడేమిటి ఇంకా రాలేదు? ఆ,
అలేఖ్య చిట్టి వాళ్ళ పచ్చడి తీసుకోండి పార్సల్.
ఆ, ఆ, అబ్బా ఓ ఫస్ట్ టైం నా జీవితంలో ఇంత వరస్ట్ పచ్చడిని ఎక్కడ చూడలేదు. అలేఖ్య చిట్టి గారు, మ్యాటర్ ఏంటంటావా, నా జీవితంలో ఇలాంటి వరస్ట్ పచ్చడి ఎప్పుడు తినలేదు.
జోలికి వెళ్ళు, ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు. నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావరా దానికి లంజా కొడతా.
నీ అబ్బా నన్నే తిడతావా?
కుమార్, ఏంటి రాజమండ్రి వెళ్ళావు కదా, పచ్చళ్ళు అమ్మాయిని పచ్చడి చేస్తానని ఏమైంది?
వెళ్ళాను సరే, నాకన్నా ముందు వాళ్ళని కొట్టడానికి వంద మంది ఉన్నారు. పోలీసులు లైన్ క్లియర్ చేస్తున్నారు. నేను నుంచోలేక వచ్చేసాను.
సరే నచ్చావు.
I love you అని చెప్పు.
నిన్ను చూసా చెప్పను. I love you.
దేవుడా చాలా
నా పేరిష్టం, మా ఊరిష్టం, మా అమ్మిష్టం, మా నాన్నిష్టం, అన్నిటికన్నా అందరికన్నా అన్నిటికన్నా అందరికన్నా నువ్వంటే చాలా చాలా ఇష్టం.
తర్వాత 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 తర్వాత
నమస్కారం అండి.
ఆ, ఏం కావాలి?
సార్, మిమ్మల్ని చూస్తుంటే పెద్ద ఆఫీసర్లా ఉన్నారు. నాకు ఏదన్నా చిన్న పని ఇప్పిస్తారా?
పని కావాలా? ఏ ఊరు నుంచి వచ్చావు బాబు?
నేనండి, మా ఊరండి నువ్వు నాకినపాలెమండి.
ఆ, చూడు బాబు, ఎర్ర బస్ ఎక్కి హైదరాబాద్లో దిగిపోయి ఉద్యోగం కావాలి అంటే ఇలా జేబులో తీసి ఇచ్చేయడానికి ఉద్యోగాలు ఇక్కడ ఏమి లేవు. ఓ పని చేయి, జేబులు కొట్టే ఉద్యోగం ఉంది, చేస్తావా?
<laughs> సార్ భలే సలహా ఇచ్చారండి. మీరు అంటుంటే చాలా కామెడీగా ఉంది సార్. మీరు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్లేదు కానీ మంచి సలహా ఇచ్చారు సార్. నాకు చిన్న హగ్ ఇస్తారా?
ఆ? హగ్గ అంటే కౌగిలింత. సరే, దాందేం పోయింది రా.
<laughs> ఆ, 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 వస్తాను సార్. ఆ.
ఆ? భలే గమ్మత్తుగా ఉన్నాడే. ఆ? ఓ నాయన, వాడెవడో వచ్చి ఉద్యోగం ఉందా అని అడిగాడు. ఏదో సరదాకి జేబులు కొట్టే ఉద్యోగం చేస్తావా అన్నాను. వాడు తీరా చూస్తే నా జేబే కొట్టేశాడు. ఎలాగే ఇప్పుడు ఆటోకి కూడా డబ్బులు లేవు. అందుకే నోడు దోలా తగ్గించుకోమని చెప్పేది.
ఆ, ఆ, వీడి పర్సులో డబ్బులు ఎంత ఉన్నాయి చూద్దాం. ఈయన పర్సులో ఆ, అబ్బా మూడు వేలు దాకా ఉన్నాయి. ఇవాళ మనకి ఫుల్ పండగ. ఆ, ఆ, ఉమ్. హలో సిడ్డి అమ్మా, ఒక ఫుల్ మటన్ బిర్యానీ మంచి గుమ్మ పాడతా పార్సల్ పంపించండి.